అమరావతి క్యాపిటల్ సిటీలో ఏదైతే రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లో క్యాపిటల్ సిటీని డిజైన్ చేసాము ముప్పై నాలుగు వేల ఎకరాలు రైతులు కేవలం యాభై ఎనిమిది రోజులు ఇచ్చారు వాళ్ళకి మాట ఇచ్చిన ప్రకారం అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈరోజు డెవలప్ చేస్తున్నాం అరవై నాలుగు వేల కోట్ల రూపాయలతో వాళ్ళ భూములు విలువ పెరిగినాయి అయితే ఆ భూముల విలువ నిలవాలంటే పెరిగిన భూముల విలువ నిలవాలా నిల నిలవాలి పెరగాలంటే అక్కడ మనుషులు రావాలి మనుషులు రాకుండా ఆ భూమిలో నిలవదు సో మనుషులు రావాలంటే స్మార్ట్ ఇండస్ట్రీస్ రావాలి ఐటీ ఇండస్ట్రీస్ అటువంటి స్మార్ట్ ఇండీ ఇండస్ట్రీస్ అంటే నాన్ పొల్యూటెడ్ ఇండస్ట్రీస్ అదేవిధంగా నాన్ పొల్యూటెడ్ ఇండస్ట్రీస్ రావాలంటే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉండాల ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రాకుంటే విదేశాల నుంచి ఎవరు రారు మీరు అక్కడి నుంచి హైదరాబాద్ రండి హైదరాబాద్ పట్టుకొని ఇక్కడ ఫ్లైట్ రండి ఎవరు రారు డైరెక్ట్ ఫ్లైట్ కోరుకుంటారు ఈరోజు హైదరాబాద్ అంత డెవలప్ అయిందంటే అక్కడ కట్టిన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అది కట్టకుండా పాత ఎయిర్పోర్ట్ అయితే ఇప్పుడు దిగే ఫ్లైట్లో పది పర్సెంట్ కూడా దిగవు ఈరోజు ఐదు రోజు ముఖ్యమంత్రి గారు దూరదృష్టి ఆలోచించి ఐదు వేల ఎకరాలు ఒక ఇంటర్నేషనల్ ఫ్లైట్ కట్టబెట్టి ఎయిర్పోర్ట్ కట్టబెట్టి ఈరోజు అన్ని ఫ్లైట్లు దిగుతున్నాయి అదేవిధంగా ముఖ్యమంత్రి గారు రాబోయే యాభై సంవత్సరాలు దృష్టిలో పెట్టుకొని ఏ రైతులైతే ల్యాండ్ ఇచ్చారో వాళ్ళ భూమి విలువ నిలవాలి పెరగాలనే ఉద్దేశంతో ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఒక స్మార్ట్ సిటీ అదేవిధంగా ఒక స్పోర్ట్స్ సిటీ కట్టమని ఆదేశించారు అయితే మన దగ్గర ల్యాండ్ లేదు దానికోసం ల్యాండ్ పుల్లింగ్కి పోవాలా ల్యాండ్ అక్విజేషన్ పోవాలనే దాంతో ప్రజల అభిప్రాయం తీసుకోమన్నాం నిన్న ఎమ్మెల్యే గారు భాష్యం ప్రవీణ్ గారు ఒక మూడు విలేజ్ల్లో అంటే దాదాపు ఎనిమిది వేల ఎకరాలు విలేజ్లో గ్రామ మీటింగ్లు పెట్టారు అందరూ ఏక కంఠంతో మేము ల్యాండ్ పుల్లింగ్ ఇస్తాము ల్యాండ్ అక్విజేషన్ కాదని ఇచ్చారు ఆ విధంగా యాక్చువల్గా ప్రజల యొక్క అభిప్రాయం తీసుకొని ఆ యొక్క ల్యాండ్స్ ఓనర్స్ యొక్క అభిప్రాయం తీసుకొని ల్యాండ్ అక్విజేషన్గా ల్యాండ్ పులింగా ల్యాండ్ పుల్లింగ్ అనే వాళ్ళకి ల్యాండ్ పుల్లింగ్ తీసుకుంటాం లేదు మేము ల్యాండ్ అక్విజేషన్ మాకు బెనిఫిట్ ఉంటే ల్యాండ్ అక్విజేషన్ తీసుకొని రాబోయే మూడు సంవత్సరాలు చక్కటి అమరావతి క్యాపిటల్ సిటీ చేసి ఏ రైతులైతే ల్యాండ్ ఇచ్చారో వాళ్ళ విలువ వాళ్ళ ల్యాండ్ విలువ నిలిచేటట్టుగా పెరిగేటట్టుగా ఇవ్వబోయే వాళ్ళ యొక్క ల్యాండ్ విలువ కూడా పెరిగేటట్టుగా ఈ ప్రభుత్వం చేస్తుంది థ్యాంక్ యూ